Hi guys, welcome to my YouTube channel. ఇవాళ నేనేంటంటే మనం ఏ వేలితో మనం బొట్టు పెట్టుకోవాలి, ఏ వేలితో మనం బొట్టు పెట్టుకోకూడదు ఇవాళ మనం తెలుసుకుందాం. పంచభూతాలు కూడా మన చేతి వేలల్లోనే ఉంటాయని చాలామంది అంటూ ఉంటారు. అది పూర్వీకులు చెప్పింది అక్షరాల నిజం. అంగుష్టం, తర్జని, మధ్యమ, అనామిక, కనిష్ట ఇలాగ అంటూ ఉంటారు. అంగుష్టం అనేది ఫైర్ అంటే అగ్ని. అందుకని పూర్వం రాజులకి భార్యలు వాళ్ళ తల్లులు వీర విజయం తీసుకురమ్మని ఇలాగా అగ్ని బొటన వేలుతోనే బొట్టు పెట్టేవారు. అలాగే చూపుడు వేలుతో బొట్టు పెడితే భుక్తి ముక్తి ప్రసాదిస్తారు. అదే ఉంగరం వేలుతో పెడితే ప్రశాంతతతో ఐదవతనంతో ఉండమని అర్థం. మధ్యమ వేలితో కానీ లేకపోతే కనిష్ట వేలితో కానీ సౌత్ ఇండియన్స్ ఎప్పుడూ పెట్టుకోము. ఇంకా చెప్పాలంటే చిటికెన వేలుతో అస్సలు పెట్టుకోకూడదు. ఓం శ్రీ మాత్రే నమః. గుర్తుపెట్టుకోండి ఈ విషయాలన్నీ.